Anitha Visakhapatnam నుంచి వచ్చింది. గురువులను ఎంత బాగా మేనేజ్ చేసిందంటే, ఎందుకంటే మనం ఏ గురువుకు సరిగ్గా టైం ఇయ్యం. ఆయనను ఏడు గంటలకు రమ్మంటాం, ఎనిమిదిన్నరకు మైక్ ఇస్తాం. వారిని ముచ్చట్లు పెట్టి, మాటలు పెట్టి, వారికి కాజు తినిపించి, కాఫీ తాగిపించి, వాళ్ళని మొత్తం ఇక్కడ తిప్పి, ఏ గురువు కూడా మన మీద కోపతాపాలు లేకుండా ఎక్సలెంట్ గురువులను మేనేజ్ చేసిన తల్లి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నువ్వే incharge.
Thank you so much sir.
ఎలా ఉండే వర్క్?
Work చాలా అద్భుతంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. గురువుల్ని చూసుకోవడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. పత్రీజీని ప్రతి ఒక్కరిలో చూసుకున్నాను. ప్రతి ఒక్కరూ పత్రీజీ గురించి అడగటము, వాళ్ళు పత్రీజీ గురించి మనకన్నా ఎక్కువ చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క మాస్టర్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు, గురువులందరూ అదే అన్నారు.
కానీ మళ్ళీ పిలిచిన వాళ్ళని పిలువం మనం,
మళ్ళీ వాళ్ళు కూడా మధ్యలో కార్యక్రమాలు పెడితే వస్తామని చెప్పారండి. Thank you, thank you sir.
ఎందుకంటే.
మీరందరి మీ అందరి సహకారం వల్ల ఇదంతా అయ్యింది.